Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఇలా క్యాబేజ్ పట్టుకుంది అనుకుంటున్నారా? గోబీ మంచూరి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి, కట్ చేసి అయితే మా ఆయనకి ఇచ్చాను. ఇలా చిన్న పీసులా అయితే కట్ చేసి ఇచ్చేసారనమాట. నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను. వాటర్తో మంచిగా క్లీన్ చేసుకొని ఇగో ఏటేటి కావాలో మీకైతే చెప్తున్నానండి. 2 కప్స్ మైదా అయితే వేసుకున్నాను. 1 కప్స్ కార్న్ఫ్లవర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఉడికిన బంగాళదుంప అయినా ఒకటి వేసుకోవచ్చు, కానీ మా ఇంటి దగ్గరలో లేవు కాబట్టి నేను అదైతే వేసుకోలేదు. దానికి తగినంత సాల్టు, బేకింగ్ సోడా అయితే కొంచెం వేసుకుంటున్నాను. క్రిస్పీగా వేయించుకోవాలి కాబట్టి నేను కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకోండి, ఇలా అయితే కలిపేసుకోవాలి. కొంచెం కలర్ కోసం పసుపు అయితే వేసుకుంటున్నాను. దీనికోసం కలర్ కోసం ఏదైతే ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయలేదండి. ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేయను ఎక్కువ. ఇలా కలర్ కోసం పసుపు అయితే వేసుకొని మొత్తం మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా అయితే మిక్స్ చేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత 10 మినిట్స్ అయితే సైడ్ పెట్టుకొని ఉంటే మంచిగా అవుతుంది. తర్వాత గ్యాస్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే తక్కువగా వేసుకోవాలి, ఎక్కువ అయితే పైనకి వచ్చేస్తుంది కాబట్టి నేను కొంచెంగా వేసుకున్నాను. కొంచెం వేడెక్కిందే లేదని చూశాను, కానీ కొంచెం వేడెక్కలేదు కాబట్టి కొంచెంసేపు ఉండాక మళ్ళీ ఇలా అయితే వేసుకుంటున్నాను. మేమైతే బయట అయితే తెచ్చేవాళ్ళం, కానీ అంత టేస్ట్ అయితే ఇప్పుడు లేదండి. చాలా టేస్ట్ అయితే తగ్గిపోయింది. గోబీ మంచూరి అంటే గోబీ ఉండేది, కానీ ఇప్పుడు తక్కువ అనమాట. కొంచెం పేస్ట్ లాగే ఉంటుంది, అంత టేస్ట్ అయితే ఉండట్లేదు. అయినా ఆయిల్ కూడా చేంజ్ అయ్యారు కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఇలా చాలా మంచిది కాబట్టి నేను ఇంట్లోనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. బయట ఫుడ్ తినే కంట ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. బయట కొనేసి తెచ్చి ఒక పార్సల్ తింటే 4 మెంబర్స్ ఉన్నా కూడా ఒక్కరికైతే సరిపోతుంది కాబట్టి ఇంట్లో అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంటి మొత్తం కూడా తినొచ్చు కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదనమాట. ఇదిగోండి, గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలి, లేకపోతే కొంచెం మెత్తగా అయిపోతాయి కాబట్టి గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత తీసుకోవాలన్నమాట. మా పిల్లలకైతే ఇంట్లోనే ఏదైనా కావాలంటే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. వాళ్ళకి మంచూరి కానీ బజ్జీలు కానీ, అలాగే ఇది అలాగే ఏమంటారు దాన్ని, పానీపూరి కదా, పానీపూరి కూడా ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట. పూరీలు అయితే డీమార్ట్ నుండి అయితే ప్యాకెట్లు అయితే దొరుకుతాయి కాబట్టి అవి తెచ్చుకుంటాను. వాటికి కర్రీ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే ఇస్తానన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా, ఇలా తీసేసుకుంటున్నాను అనమాట. మొత్తం అయితే కొంచెం నైట్కి అయితే ఉంచేసాను, మొత్తం అయితే వేయలేదనమాట. చాలా అవుతుంది కాబట్టి కొంచెం అయితే వేసుకొని కొంచెం అది పేస్టే ఉంచేసాను నైట్ కోసం. ఈవినింగ్ మళ్ళా పిల్లలకి స్నాక్స్ రూపంలో చేద్దామనేసి అయితే ఉంచేసాను అనమాట. ఇగోండి, నేను ఇప్పుడైతే దానికి మొత్తం తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇలా అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం జీరా, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. మీరేం చేస్తారు మరి? ఇంట్లో ఫుడ్ తింటారా, బయట ఫుడ్ తింటారా? కామెంట్ చేయండి. నేను ఎక్కువగా బయట ఫుడ్ అయితే పిల్లలకైతే ఇవ్వను, మేము కూడా తినమనమాట. ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిది కాబట్టి బయట ఫుడ్ చాలా అవాయిడ్ చేయడం చాలా మంచిది. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తున్నాను. కొంచెం చింతపండు మొగ్గు అయితే తీసుకొని పెట్టాను. ఇలాగే టమాటా సాసు, కొంచెం చింతపండు మొగ్గు, టమాటా సాస్ అయితే వేసుకున్నాను కదా. ఇదిగోండి బ్లాక్ సాస్ అనమాట. ఇదైతే వేసుకుంటున్నాను, కొంచెం కలర్గా వస్తుంది కదా. ఇదైతే ఇలా వేసుకుని కొంచెంసేపు ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు కూడా రెడీ చేసుకుంటాను ఇంట్లోనే, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా మీ పిల్లల కోసం ఇలా ఇంట్లోనైతే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. బయట ఫుడ్ తినడం తగ్గించుకోవాలన్నమాట. హెల్త్ జాగ్రత్త చూసుకోవాలి కాబట్టి బయట ఫుడ్ తినడం తగ్గించుకుంటే చాలా మంచిది అనమాట. నేను ఇంట్లోనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నాకు తెలిసినట్టయితే నేను ఇలా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. అందులో కారం కొంచెం మసాలా అయితే వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా అయితే వేసుకున్నాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సాల్ట్ అయితే ముందే వేసాను కానీ కొంచెం సరిపోదేమో అనేసి ఇందులో అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఓకేనా? చాలా అంటే చాలా ఇష్టంగా మా పిల్లలు తిన్నారు. బయట ఫుడ్ కంటే ఇలా అయితే ఇంట్లో చేసుకుంటే తింటారనమాట. ఇంకోండి ఇప్పుడు చూపిస్తున్నాను మసాలా అనమాట. గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేశారు, కానీ మీ సపోర్ట్ ఇంకా కావాలని కోరుకుంటున్నాను అనమాట. నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇందులో అయితే ఇవి అయితే వేసుకొని మొత్తంగా కలిపేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర ఇవన్నీ ఇలా వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే.
ఇప్పుడు అయితే యూట్యూబ్ అయితే కొత్త రూల్స్ వచ్చేసాయి కాబట్టి ఏం కంటెంట్ ఇవ్వాలి ఏంటో తెలియదు ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా వీడియోస్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. నేను చిన్న చిన్న రీల్స్ అయితే చేస్తూ ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇగోండి ఇలా అయితే కలిపేసుకున్నాను అనమాట మొత్తానికి. కొత్త రూల్స్ అయితే యూట్యూబ్ తెచ్చేసింది కదా, ఓన్ కంటెంట్ అయితే ఉండాలంటున్నారు కాబట్టి ఇంకేం చేయాలో తెలియట్లేదు. మీ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇగోండి కొంచెం టేస్ట్ కోసం వైట్గా ఉంటుంది. దీని పేరైతే అంతగా నాకు తెలియదు, నేను ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇదిన్న వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ రిలేషన్ ఉంటే అలాగే వీడియోనైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకోండి ఇదైతే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది ప్లేట్లోనే తీసుకొని మా పిల్లలకి నేను మా వారైతే తిన్నాము. టేస్ట్ ఎలా ఉందంటే సూపర్ ఉందమ్మా అన్నారనమాట. నేను ఇంట్లోనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడున్నా. నావి ఎక్కువ ఫుడ్ ఐటమ్స్వే వీడియోస్ అయితే ఉంటాయి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, సపోర్ట్ చేయండి. గుండె అయిపోయిందనమాట. మేమైతే ఇలా కూర్చున్నాం తిండికి, పిల్లలు నేను మా వారైతే కూర్చొని తింటున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ చుట్టాలు ఎవరైనా ఉంటే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. Please. Okay, bye. Thank you for watching.